హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు స్కాలప్లో కొత్త డిజైన్, దాని కటింగ్, స్టిచ్చింగ్ వీడియో చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి. ఒక బ్లౌజ్ పీస్ అది మీటర్ ఉండాలి. అలా నేను చూపించినట్టుగా హండ్రెడ్ ఉంటే అది మీటర్ అన్నట్టు మీటర్ పీస్ని తీసుకోండి. ఇది ఓన్లీ లైనింగ్, మెయిన్ పార్ట్ని మళ్ళీ కటింగ్ చెప్తాను కదా, చూడండి. లైనింగ్కి ఇది థర్టీ ఎయిట్ సైజు బ్లౌజు, పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్. ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర కింద ఖర్చు కొంచెం మొదలుపెట్టి ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పైన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచ్ పెట్టాలి. ఎందుకనంటే ఇది నార్మల్ బ్లౌజ్ లాగానే కానీ ముందు ప్రిన్స్ కట్ వస్తుంది, దానివల్ల సిక్స్ ఇంచెస్ పెట్టాల్సి వస్తుంది. నెక్ డీప్ వచ్చేసి త్రీ ఇంచు, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్ లెంత్ వచ్చేసేమో టెన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. అక్కడ కూడా కిందల three inches, three and half inches పెట్టుకోండి. నేను త్రీ ఇంచే పెట్టి చూపించాను మీకు. మళ్ళీ నెక్స్ట్ స్కాలప్ కావాలి కదా, స్కాలప్ కావాలంటే మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒకటి, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒకటి మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా నేను చూపించినట్టుగా స్కాలప్ని కరువులాగా మంచిగా కరువులాగా చూసుకొని కట్ చేసుకోండి. ఆ తర్వాత ఏం చేయాలి, మొత్తం కట్ చేసుకున్నాక మనం కరెక్ట్ వచ్చిందా షేప్ చూసుకోండి ఒకసారి. మీకు ఏమైనా డౌట్స్ అలాంటివి ఉంటే కూడా దాన్ని మంచి మార్కింగ్ చేసుకొని ఇలా నేను చూపించినట్టుగా మంచిగా నెమ్మదిగా కరువు వచ్చేటట్టుగా కత్తెరని మనం ఫస్ట్ లోపలికని పట్టుకొని కట్ చేయండి. కరువు మంచిగా మీరు అనుకున్న షేప్లో వస్తుంది. నేను ఎలా కట్ చేస్తానో చూసి క్లారిటీగా చూసి కట్ చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కరువు అనేది, స్కాలప్ అనేది. చూడండి చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలా చేసుకోండి, ఈజీగా తొందరలో అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ మార్కింగ్ ఎలా చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని స్ట్రైట్గా మళ్ళీ బ్యాక్ మిగిలిన ఉన్న క్లాత్ మీద వేసుకోండి. మనకు సైడ్ వచ్చేసి కిందలోనేమో one in one and half inch marking దగ్గర చేసుకోండి. మళ్ళీ పైన ఏమో వన్ ఇంచ్ దగ్గర చేసుకొని ఒక క్రాస్లో ఒక స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. అది ఎందుకోసం అంటే ముందు ప్రిన్స్ కట్ కదా, దానికోసం ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలన్నట్టు నేను చూపించినట్టుగా పెట్టుకోండి. అప్పుడు ప్రిన్స్ కట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం ఇప్పుడు ఫ్రంట్ కట్ చేయాలంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని సేమ్ బ్యాక్ నెక్ కర్వ్ ఎలా ఉన్నదో మళ్ళీ అలానే డ్రా చేసుకొని six inch six and half inches దగ్గర మొత్తం కరువు తీసుకుంటూ కట్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ మనకు పైకి కావాలి కదా బ్యాక్ నెక్ అంటే, అందుకే పైకి మనం సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా చేసుకుంటే ఫ్రంట్ ఈజీగా వచ్చేస్తుంది. మనం ఫ్రంట్ ప్రిన్స్ కట్ ఇలా మళ్ళీ మార్కింగ్ చేయాలంటే సెంటర్ దగ్గర నుండి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని పొడవు వచ్చేసేమో ఫైవ్ ఇంచెస్ పెట్టండి. పైన ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు, కింద ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టండి. పెట్టి డ్రా చేసుకోండి. తర్వాత కట్ చేసుకోండి. ముందే కట్ చేసుకోకండి. ముందు కట్ చేసుకుంటే మనకు జాయింట్లు చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అది ఉండకుండా ఏం చేయాలంటే లాస్ట్లో అది జాయింట్ చేసేటప్పుడే రెండు కలిపి ఒకసారి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయండి అంటే బ్యాక్ నెక్ ఫస్ట్ కుట్టుకోండి. బ్యాక్ నెక్ ఎందుకు కుట్టాలంటే మనకు ఏమన్నా మిగిలిపోయిన పీస్ ఉన్నా అడ్జస్ట్ అవ్వడం కోసమని ముందు బ్యాక్ నెక్ కుట్టుకోండి. నేను చూపించినట్టుగా ఫస్ట్ నెక్నే కుట్టుకోవాలి, ఎందుకంటే మిగిలిన ఎక్కడ తక్కువ పడ్డా కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నెక్ అనేది కూడా కరెక్ట్గా రావాలి, వస్తేనే బాగుంటుంది. నెక్ అనేది అటు ఇటుగా పోతే బ్లౌజ్ మొత్తం క్రాస్లో కనబడుతుంది. అలా పోకుండా ఉండడం కోసం ఇలా ముందే నెక్కును కుట్టు పెట్టుకోవాలి. సెంటర్లో ఒక కదలకుండా కుట్టు వేసుకోవచ్చు. మీకు ఈజీగా ఉన్నదంటేనే వేయని అవసరం లేదు. ఈజీగా లేదంటే కదలకుండా ఉండడం కోసం ఒక కుట్టు పెట్టుకొని ఇలా నేను చూపించినట్టుగా మొత్తం కుట్టేసుకోండి. బ్యాక్ నెక్ మొత్తం నెక్ కుట్టేసి తర్వాత రౌండ్ కుట్టేసి ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేయండి. ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేయాలి, మొత్తం తీసేయాలి. ఆ ఎక్స్ట్రాలన్నీ తీసేస్తేనే నీట్గా ఉంటుంది. ఫస్ట్ మనం బ్లౌజ్ని ఎప్పుడైనా కూడా మెయిన్ పార్ట్ జాయింట్ చేసేటప్పుడు ఏమన్నా ముడతలు ఉన్నా అలాంటివి ఏమైనా ఉన్నా కూడా పో అవి కుట్టడానికి వీలవ్వదు. దానికి ఏం చేయాలంటే ఐరన్ చేసుకోండి. మెయిన్ పార్ట్ని ఐరన్ చేసుకొని కుట్టేసుకోండి. మంచిగా ఈజీగా తొందరగా అయిపోతుంది, సాఫ్ట్గా ఉంటుంది, ఏ ముడతలు ఉండవు. ఇప్పుడు నేను చూపిస్తుంది డైరెక్ట్గా మీకు అలా వేసాను. నాకు అది కుట్టేటప్పుడు ఏమైందంటే ముడతలు ఉండడం వల్ల కొంచెం ప్రాబ్లం అయింది. తర్వాత మళ్ళీ ఐరన్ చేసుకొని మళ్ళీ కుట్టాను. మీకు అది కూడా ఎందుకు చూపించాను నాకు తెలుసు, కానీ మీకు అది ఎందుకు చూపించానంటే ఆ ముడతలు అనేది ఉంటే కూడా ఎలా అని మీకు ఐడియా రావచ్చు. ముడతలు ఉంటే ఇలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీరు ఏం చేయాలి, ఫస్టే ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకొని ఇలా కట్ చేసుకొని జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి మనం డాట్స్ పెట్టాలి కదా. డాట్స్ పెట్టాలంటే మళ్ళీ సెంటర్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. లేదంటేనేమో పైన షోల్డర్ ఉంది కదా, షోల్డర్ నుంచి కిందికి స్ట్రైట్గా చూసుకొని కూడా అలా వేసుకోవచ్చు మార్కింగ్ చేసుకొని. నేను అలానే చూసుకొని పెట్టేసుకుంటాను. లేదంటే త్రీ అండ్ హాఫ్ దగ్గర నేను మార్కింగ్ చేసుకొని డాట్స్ పెట్టుకోవచ్చు. డాట్స్ పెట్టుకొని కుట్టేయండి. అలా టక్స్ పెట్టేయాలి. తర్వాత నడుం పట్టి ఉంటుంది కదా, నడుం పట్టి అనేది స్ట్రైట్గా తీసుకోవచ్చు, క్రాస్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. మీరు ఎలా తీసుకున్నా ఓకే. మనకి డాట్స్ దగ్గర ఏం చేయాలంటే స్ట్రైట్ పట్టి తీసుకున్నప్పుడు ఆ డాట్స్ దగ్గర కొంచెం కొంచెం చిన్నగా ఓన్లీ డాట్స్ దగ్గర చిన్నగా ఫోల్డ్ చేసి కుట్టేయండి. చిన్న ఫోల్డ్ చేసి కుట్టేయడం వల్ల ఏమైందంటే నడుము మనకి నడుము దగ్గరకు వచ్చే కొంచెం సన్నగా ఉంటుంది కాబట్టి ఆ చిన్న టక్స్ పెట్టడం వల్ల ఏమైందంటే నడుముకు పట్టేసినట్టు ఉంటుంది. అంటే మనకు కదలకుండా ఇట్లా లేవకుండా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ తీసుకొని సేమ్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా దేని దానికి అంటే పైన లైనింగ్నేమో ఏం చేయాలంటే ఒక లేయర్ తీసి మళ్ళీ కింది వైపు వేసుకోవాలి. మెయిన్ పార్ట్ను ఫస్ట్ పెట్టుకొని ఏం చేయాలంటే నేను చూపించినట్టుగా ఒక లేయర్ లైనింగ్ ఒక లేయర్ని తీసుకొని కింది వైపు పెట్టుకోండి. అయితే మనం మార్కింగ్ చేసింది కొంచెం కనబడుతుంది, లైట్ లైట్గా బయటికి కనబడుతుంది. దాన్ని ఆధారంగా చేసుకొని ఇలా నేను చూపించినట్టుగా మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే లైనింగ్ అది క్లాత్ రివర్స్ ఉన్నదా, మెయిన్ పార్ట్ స్ట్రైట్గా ఉందా చూసుకొని, అది స్ట్రైట్ ఉంటే స్ట్రైట్, స్ట్రైట్గా లేకపోతే దాన్ని స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా నేను చూపించినట్టుగా సేమ్ కుట్టేసుకోండి. మెయిన్గా ఏంటంటే అన్నీ ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకోకపోతే మాత్రం ముడతలు ఉంటే గలీజ్గా ఉంటుంది, ముడతలు ఉంటే అసలు కుట్టడం కూడా రాదు. ఇలా నేను చూపించినట్టుగా మంచిగా నీట్గా స్టిచ్ వేసుకోండి. ఏ పార్ట్ కుట్టినా కూడా ఫస్ట్ నెక్ అనేది ఇంపార్టెంట్. నెక్ అనేది కుట్టాలి. నెక్ కుట్టిన తర్వాత మిగిలిందంతా కుట్టుకోవాలి, జాయింట్ చేసుకోవాలి. అది నెక్ కుట్ ఎందుకు కుట్టాలంటే కదలకుండా ఉంటుంది. ఫస్ట్ నెక్ అనేది నీట్గా కనబడుతుంది, అది మెయిన్ ఇంపార్టెంట్. అది గుర్తుపెట్టుకొని చేసుకోండి. ఇలా రెండు పార్ట్లను జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నాయన్నీ ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి ఎప్పుడైనా కూడా, లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఉంచేసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే మనకేమన్నా మిస్టేక్స్ పోయినా అడ్జస్ట్ చేసుకోవడం కోసం అనేది ఉంటుంది. ఇంకో సేమ్ ఇలా నేను చూపించినట్టుగా చూసు కట్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలి, రెండు ఆపోజిట్ వచ్చేటట్టుగా చూసుకొని కుట్టు పెట్టుకోండి, జాయింట్ వేసుకోండి. అలా వేసుకుంటేనే సెట్ అయ్యిద్ది. ఇప్పుడు ఏం చేయండి అంటే ఈ ఫ్రంట్ మార్కింగ్ చేసినాం కదా మనం ప్రిన్స్ కట్ కోసం, ఆ మార్కింగ్ దగ్గర నుండి ఇలా కుట్టేసుకోండి. ఇది ఈజీగా ఉంటుంది, మనం కట్ చేసుకున్న కదలకుండా ఆ కుట్ట అనేది ఆపుతుంది, నీట్గా కనబడుతుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా మధ్యలో కొంచెం తీసేయండి. ఇప్పుడు రెండు కలిపి జాయింట్ చేయండి. రెండు కలిపి జాయింట్ చేస్తే ప్రిన్స్ కట్ వస్తుంది. ఇలాగో నేను చూపిస్తున్నాను చూడండి, సేమ్ అదే విధంగా కుట్టు పెట్టుకోండి. కుట్టేసుకొని మధ్యలో కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటే ఇలా నేను చూపించినట్టుగా వస్తుంది. కొంచెం ఏం చేయండి అంటే ప్రిన్స్ కట్ ఉక్సు పట్టి కాజా పట్టి వేసేటప్పుడు కింద అలా కొంచెం కరువులాగా తీయండి. ఇప్పుడు నెక్స్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకోండి. ఉక్సు పట్టికి ఏం చేయండి అంటే ఒక సింగిల్ లేయర్ సన్నగా తీసుకోండి, కాజా పట్టికి ఏమో డబల్ లేయర్తో ఫోల్డింగ్తో ఉన్న తీసుకుంటే ఈజీ అయిపోతుంది.
ఒక మళ్ళీ ఒకటి అయిపోయినాకనే ఒకటి కుట్టండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఫస్ట్ ఉక్సు పట్టికి పట్టేసుకోండి, తర్వాత కాజా పట్టికి పట్టి వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒకదాన్ని వెనుకొకటి ఇలా నేను చూపించినట్టుగా చేసుకోండి. ఉక్సు పట్టి కుట్ మళ్ళీ మీద ఫోల్డ్ చేసి ఒక కుట్టేయండి. కాజా పట్టి దగ్గరేమో నేను చూపిస్తున్నాను కదా, ఇలా సెంటర్ వచ్చే విధంగా చూసుకొని ఒక కుట్టు వేసుకొని మధ్యలో ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఉక్సు పట్టీని ఉక్సు పట్టీని ఏం చేయాలి, రెండు సార్లు అంటే జాయింట్ చేసిన దగ్గరికి ఈ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోండి. ఇలా రెండు సమానం ఉన్నాయా లేవా చూసుకొని కట్ చేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి మొత్తం వేసిన తర్వాత కింద ఎక్స్ట్రాలు ఏమైనా ఉన్నా పైన ఎక్స్ట్రాలు ఏమైనా ఉన్నా కూడా తీసేసుకొని ఇలా నీట్గా కుట్టి పెట్టుకోండి. నీట్గా ఉండాలి, చూడ్డానికి కూడా మనం ఇలా వేస్తే నీట్గా అందంగా కనబడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఫ్రంట్కి కిందలా పట్టి వేసుకోవచ్చు, ప్లస్ పైపింగ్ కూడా వేసుకోవచ్చు. తనేమో పైపింగ్ వద్దని చెప్పింది, అందుకోసమని నేను పైపింగ్ వేయట్లేదు. నా మనకు బ్యాక్ సైడ్ నడుం బెల్ట్ ఎట్లా ఇస్తున్నామో సేమ్ ఫ్రంట్ కూడా అలానే బెల్ట్ వేస్తున్నాను. సేమ్ అలానే వేయాలి. సేమ్ మళ్ళీ ఈ ప్రిన్స్ కట్ దగ్గర కూడా కటింగ్ కొంచెం ఉంటుంది కదా, అక్కడ కూడా కొంచెం చిన్నగా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోండి. ఇలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చేయాలంటే కొంచెం క్లాత్ను ఫోల్డ్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా కుట్టు పెట్టుకోండి. ఇలా రెడీ చేసిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ తీసుకోండి. హ్యాండ్స్ నేను ఫస్ట్ ఎందుకు చూపించాలంటే ఇది ఒక డిజైన్, హ్యాండ్స్ కూడా ఒక ఫిష్ కట్ హ్యాండ్స్ డిజైన్స్, కాకపోతే ఇది న్యూగా ట్రెండ్గా తీసుకునేది. దీనికి ఎక్స్ట్రా క్లాత్ మొత్తం తీసుకున్నాను మీటర్ క్లాత్లో. దాన్ని నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేశాను. ఎక్స్ట్రా ఉండేటట్టుగా ఫోల్డ్ చేసుకోండి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. అది మార్కింగ్ ఎలా చేయాలంటే five inches five and half inches hand పొడవు, లూజ్ వచ్చేసి six and half inch. Hand loose దగ్గరేమో కింద అలా ఏం చేయాలంటే ఒక ఖర్చు కోసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని కింద ఒక త్రీ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని పైన ఒక త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. కింద నుండి సెంటర్ అంటే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. చేసుకొని పైనుంచి ఒక కరువు, కింద నుంచి ఒక కరువు నేను ఇలా చూపిస్తున్నట్టుగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత అప్పుడు కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే ఫిష్ లాగా వస్తుంది. మొత్తం ఇవి నాలుగు ఫిష్ లాగా కనబడుతున్నాయి. నాలుగు పీసులు చేయాలి. నాలుగు పీసులని మళ్ళీ సేమ్ జాయింటింగ్ మెయిన్ క్లాత్కి జాయింటింగ్ వేసుకొని కుట్టి పెట్టుకోండి.
అన్ని నాలుగు పీసులను జాయింటింగ్ వేసుకోవాలి. అవి కూడా ఆపోజిట్ ఎలా వస్తున్నాయో చూసుకొని ఎదురెదురుగా వచ్చేటట్టుగా చూసుకొని పెట్టుకోండి. మనకు హ్యాండ్ మళ్ళీ ఒకదాని మీద ఒక వేసి ఒకటి వేసినప్పుడు కూడా కరెక్ట్గా రావాలి కదా, అలా ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి పెట్టండి. ఇలా నాలుగు రెడీ చేసి పైకి పైపింగ్ చేసుకొని పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది మీకు ఇలా కుట్టు పెట్టుకోవడానికి. ఇప్పుడు ఏం చేయాలి, సెంటర్ ఆ త్రీ ఇంచ్ మార్కింగ్ చేసినాం కదా, అక్కడ ఒక ఖర్చు ఫస్ట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న దగ్గర రెండింటిని కలిపి జాయింటింగ్ చేసుకోండి. ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత అది లేయర్గా మంచిగా ఇలా వస్తుంది. ఫిష్కి మొప్పలు ఉంటాయి కదా, అదే స్టైల్లో ఫిష్ మొప్పల స్టైల్లో వస్తుంది. ఆ మొప్పల స్టైల్లో పెట్టుకొని దీన్ని న్యూగా కొంచెం ఏం చేస్తున్నా అంటే పైన చిన్నగా ఒక నాలుగు కుచ్చులను పెట్టాను. ఎందుకంటే చిన్నగా స్టైల్గా ఉండడం కోసం అనేది అది న్యూగా ఉంటుందని ఆలోచించి నేనే చేశాను. చాలా బాగా ఎలా ఉంటుంది అనుకున్నా కానీ చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయడానికి నాకు జస్ట్ హాఫ్ అన్ అవర్ పట్టింది, ఫార్టీ మినిట్స్ పట్టింది అనుకోండి, హాఫ్ అన్ అవర్ కాదు, ఫార్టీ మినిట్స్ పట్టింది. ఫార్టీ మినిట్స్లో బ్లౌజ్ అయిపోయింది, టెన్ మినిట్స్లో కటింగ్ కూడా అయిపోయింది. మొత్తం ఫిఫ్టీ మినిట్స్లో బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేశాను. అఫ్కోర్స్ మీరు కొత్త వాళ్ళు కాబట్టి మీకు కొంచెం టైం ఎక్కువనే పట్టచ్చు, కానీ వీడియోను క్లారిటీగా చూడండి, చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఒకటికి రెండు సార్లు చూసి మీకు మార్కింగ్ చేసుకొని మీరు పెట్టుకోండి. పెట్టుకున్న త అలా పెట్టుకొని కట్ చేసుకుంటే మీకు ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఎప్పుడైనా బ్లౌజ్ను ఒకటి అయిపోయిన తర్వాత ఒక పార్ట్ అయిపోయిన తర్వాత ఒక పార్ట్ను కుట్టుకుంటూ వెళ్ళాలి, అలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత మనం పైపింగ్ చేయాలి కదా, ఆ పైపింగ్ కూడా క్రాస్ క్రాస్లో క్లాత్ని తీసుకోవాలి. గోల్డ్ కలర్తో నేను వేసాను, క్రాస్లో తీసుకున్నాను. ఇది పైపింగ్ నేను కుట్టడం ఇంకో వీడియోలో చూపిస్తాను ఎలా కుట్టాలనేది. నేను డైరెక్ట్గా కుట్టేశాను పైపింగ్ను. డైరెక్ట్ అంటే బ్లౌజ్కి క్లాత్ పెట్టి డైరెక్ట్ కుట్టేశాను, అట్లా పైపింగ్ చేశాను. నాకు అలా ఈజీ అయిపోయింది. మీకు అలవాటు ఉంటే అలా చేయండి, లేదంటే మీకు నచ్చిన వేళ మీరు చేసుకోండి. నేను ఈ పైపింగ్ కూడా ఎలా చేయాలనేది నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఇది పైపింగ్ వేయడం చూపించడం లేదు. మీకు ఇది హ్యాండ్స్ ప్లస్ నెక్ కటింగ్ ఇలా మీకు ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి చాలా బాగా వచ్చింది. ఈ పైపింగ్ అనేది కరువుల దగ్గర ఏం చేయాలంటే కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. అలా వేసుకుంటూ వెళ్తేనే కరువు అనేది కరెక్ట్గా వస్తుంది. అలా వేయడం వల్ల కరువు కరెక్ట్గా ఉంటుంది, నీట్గా కనపడుతుంది, మనకి వేయడానికి కుట్టడానికి కూడా వీలుగా ఉంటుంది. మీరు అలా చూసుకొని మొత్తం నెక్ అంతా కుట్టేసుకోండి. హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసుకొని పెట్టేసుకోండి. పైపింగ్ వేస్తే ఇలా నీట్గా కనబడుతుంది. చూడండి ఎంత బాగుందో.
బాగుంది కదా, నీట్గా మంచిగా కనబడుతుంది కదా. హ్యాండ్స్కి కూడా ఎంత బాగా కనబడుతుందో చూడండి. ఇప్పుడు జాయింటింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకొని మనకి సిక్స్ అండ్ హాఫ్ కదా, సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకొని పెట్టేసుకొని ఒక కుట్టు పెట్టుకోండి. చిన్నగా ఒక కుట్టు పెట్టుకోండి. పెట్టుకొని ఏం చేయాలి, ఇప్పుడు స్ట్రైట్గా మనకు అంటే ఐడెంటిఫై ఉంటేనేమో ఇలా వేసుకోండి, లేకపోతేనేమో ఏం చేయాలంటే మనకు ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ తోటి మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. అది కూడా లేదు మనకు అంటే ఏం చేయాలంటే నడుముది మనకు తెలుసు కదా ఎంత సైజ్ వస్తుందని, నడుము సైజ్ అయితే మాకు థర్టీ వస్తుంది. ఆ థర్టీ ఏం చేయాలంటే నాలుగు భాగాలుగా చేసుకోవాలి. నాలుగు భాగాలుగా చేసుకుంటే ఫ్రంట్కి ఎంత వస్తుంది, బ్యాక్ ఎంత వస్తుందో చూసుకోండి. బ్యాక్ ఫిఫ్టీన్, ఫ్రంట్ ఫిఫ్టీన్ వస్తుంది కదా. ఫిఫ్టీన్ అంటే seven and half seven and half seven and half దగ్గర మార్కింగ్ చేసుకోండి. సెంటర్ నుంచి సెవెన్ అండ్ హాఫ్ ఇటు, సెవెన్ అండ్ హాఫ్ అటు అలా మార్కింగ్ చేసుకొని రెండు కలిపి జాయింట్ చేయండి. మొత్తం జాయింటింగ్ చేసిన తర్వాత ఒకసారి చూసుకోండి థర్టీ వచ్చిందా రాలేదా. ఇప్పుడు నేను చూసి చూసిన కదా, అలా చూసుకోండి. కొంచెం తక్కువ వచ్చింది. ఏం చేయాలి, అటు కొంచెం ఇటు కొంచెం ఒక కుట్టు వేసుకోండి. లేదు అలా కూడా వస్తలేదు అని అనుకుంటే మీరు ఏం చేయాలంటే సెంటర్ దగ్గర సెంటర్ నుంచి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేస్తే నడుం సేమ్ వచ్చిందా లేదా తెలుస్తుంది. సెంటర్ చూసుకోండి ఒకసారి, నేను చూపిస్తాను చూడండి. సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ నుంచి ఫోల్డ్ చేసుకొని చూడండి. నడుం దగ్గర కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఆ ఎక్స్ట్రా ఉన్న సైడ్ మళ్ళీ ఒక కుట్టు పెట్టుకోండి. ఇప్పుడు సమానం వస్తుంది. ఇప్పుడు థర్టీ వస్తుంది ఈజీగా. ఇప్పుడు ఒకదాని వెనుక ఒకటి మంచిగా పక్కకి ఒక ఒక పావు ఇంచు మందంతో ఒక త్రీ are four మంచిగా స్ట్రైట్గా కుట్లు వేసుకోండి. ఎందుకంటే కస్టమర్లకి మనకు ఏదైనా లూజ్ ఉన్నా టైట్ ఉన్నా విప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక కుట్టు విప్పినామంటే నీట్గా కనిపిస్తుంది. మనకేమవుతుందంటే ఆ కుట్టు మందం మళ్ళీ మనకు అటు సైడ్ ఇటు సైడ్ వాళ్ళకి ఇప్పుకోవాలన్నా కూడా నీట్గా కనిపిస్తేనే ఇప్పుకుంటారు. అలా వేసిన తర్వాత లాస్ట్లో ఒక కుట్టు పెట్టి ఆ ఎక్స్ట్రాదంతా తీసేయండి. ఇలా బ్లౌజ్ రెడీ అయిపోతుంది. బ్లౌజ్ మొత్తం ఫినిషింగ్ అయిన తర్వాత ఎలా వచ్చిందో ఇప్పుడు చూడండి. ఎంత బాగుందంటే అసలు ఎంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి ఎంత బాగుందో, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అంత రివర్స్ తీయండి ఒకసారి, తీసి ఇలా నేను చూపించినట్టుగా తీసి చూసుకోండి. ఏమన్నా దారాలు చిన్న చిన్నగా ఎక్కడన్నా దారాలు మిగిలిపోయినా కనబడ్డా అవన్నీ మంచిగా కట్ నీట్గా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది కదా, బాగుంది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.